చాలా రోజుల కిందట నేను 18 years అప్పుడు, 18 ఏళ్ళు అప్పుడే నేను జ్వలిత భానుకోటి అనే పాట రాశాను. ఆ రోజులు అన్నమాట, ఆ సందర్భం కాదు కానీ ఆ టీనేజ్లో అప్పుడు 18 years నాకు ఈసీఆర్లో కొత్త జాబ్ వచ్చింది. అప్పుడు నన్ను బాధపరిచిన వాళ్ళు, నన్ను గాయపరిచిన వాళ్ళను గూర్చి ఎవరికైనా నేను చెడు చెప్పాలంటే కొంచెం నాకు సమ్మగా కమ్మగా ఉండేది. వాడు నన్ను ఇన్సల్ట్ చేశాడు, అవమానించాడు, అన్యాయంగా అన్యాయంగా నన్ను బాధ పెట్టాడు. కనుక వానిదైనా బ్యాడ్ నాకు తెలిసింది అనుకోండి, అవకాశం వచ్చినప్పుడు ఇంకెవరికన్నా చెప్పాల. చెప్తే నాకు మనసుకు మంచిగా మరి మందు పెట్టినట్టు, వెన్న పుండు మీద వెన్న రాసినట్టు ఆ బాధ అంతా తగ్గిపోయి కమ్మ అమ్మ వానికి కూడా నేను ఒక నష్టం చేశాను కదా అని అట్లా మనసు కమ్మగా ఉండేదన్నమాట. అది ఆ రోజుల్లో మనిషినే, ఆదాము కొడుకునే కదా, నేనే మెల్కీసెదెకులాగా పైన చూడి పడలేదు కదా. That was my weakness. ఆ 18 సంవత్సరాల టైంలో ఎప్పుడైనా సంభాషణ వస్తే, అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళని వాస్తవమే చెప్తాను, లేని మాటలేమి నేను కల్పించి చెప్పను ఎప్పుడు కూడా. కానీ వాడికి అవమానం అయ్యే ఒక మాట చెప్పి, అబ్బా ఇప్పుడు ఎంత బాగుంది, నాకు కమ్మగా ఉంది కదా అని అనుకునేవాడు. ఒకసారి ఒక దర్శనం వచ్చింది. నేను అలా మాట్లాడుతూనే ఉన్నాను, ఎవరి గురించో చెబుతున్నాను. ఒక చెయ్యి ఇలాగా కళ్ళం పట్టుకొని రాస్తుంది. వైట్ లాల్చి లూజుగా ఉందన్నమాట. ఇలా పట్టుకుంటే కింది వరకు వేలాడుతుంది ఇలాగా. ఆ గాల్లో ఆకాశంలో అలాగా కనబడింది. ఒక గ్రంథం ఉంది, గ్రంథములో రాస్తున్నాడు ఆయన. ఏంటి ప్రభువా అంటే, ఏం లేదు, నువ్వు మాట్లాడుతున్నావు కదా, నీ మాటలు నేను రాస్తున్నాను, నువ్వు ఇలాగే మాట్లాడుతూ వెళ్ళు, నేను రాస్తూ ఉంటాను. అంటే ఎందుకు రాస్తున్నావు, నా మాటలు ఎందుకు రాస్తున్నావు అంటే, నాకు ముఖ్యం నీ మాటలు, వాటిని గురించి లెక్క అడుగుతాను, మళ్ళీ నా దగ్గరకు వస్తావు కదా, మాట్లాడు. అప్పటి నుండి ఈ రోజు దాకా జనవరి 26 2026 జనవరి దాకా ఆ చెయ్యి నా కళ్ళ ముందు ఎప్పుడు ఉంటుంది. ఏదైనా మాట్లాడితే వాస్తవమే మాట్లాడాలి, వాస్తవమైన క్షేమాభివృద్ధికరంగా ఉంటేనే మాట్లాడాలి. ఎవరికైనా అవమానము కలిగించేది మాట్లాడొద్దు, ఎవరికైనా నష్టం కలిగించేది మాట్లాడొద్దు, ద్వేషముతో మాట్లాడొద్దు అనే ఒక జ్ఞానము దేవుడు నాకు ఇచ్చాడు. ఎప్పుడైనా ఇప్పటికి కూడా నేను నోరు విప్పగానే ఆ చెయ్యి ప్రత్యక్షమవుతుంది. నువ్వు మాట్లాడరా, నేను రాసి పెడతాను అన్నాడు. ఈ 46 సంవత్సరాలలో ఒక డెవలప్మెంట్ ఏంటంటే, ఇప్పుడు నేను పిలుస్తున్నాను, యేసయ్యా నేను మాట్లాడబోతున్నాను, నువ్వు రావా కలం పట్టుకొని రా, రాయి, నువ్వు రాయాలి, నేను పైకి రావాలి, నువ్వు నన్ను అడగాలి, నేను లెక్క చెప్పాలి, వచ్చేసి కలం పట్టుకొని అని దేవుణ్ణి పిలిచే స్థాయికి వచ్చాను నేను. నువ్వు నన్ను అడగాల్సిందే, నేను చెప్పాల్సిందే. నువ్వు అడిగే ప్రశ్నను కోటాన కోట్ల మంది పరిశుద్ధులు వినాలి. నువ్వు లెక్క అడుగుతావు కదా, అప్పుడు నేను చెప్పే జవాబు కూడా కోటాను కోట్ల మంది వినాలి. తయారు హోజావ్ అని. ఎందుకంటే నేను జాగ్రత్తగానే మాట్లాడుతున్నాను కనుక. దేవుని బిడ్డలారా, ఆ స్థాయికి మనము మన స్వచ్ఛత, మన యథార్థత, మన పరిశుద్ధత, మన ముక్కుసూటి తత్వాన్ని మనం పెంచుకోవాలి. అలాగా.